Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి ఫైబర్, మెగ్నీషియం, ఐరన్, ప్రోటీన్ ఇలా అన్నీ పుష్కలంగా ఉన్న పెసల లడ్డు. మినప సున్నుండలే కాకుండా పెసల సున్నుండలు కూడా చేయొచ్చు అనేది మనలో చాలా తక్కువ మందికే తెలుసు. అలాగే చాలా తక్కువ మందే చేస్తూ ఉంటారు. పెసల్లో ఎన్నో ప్రోటీన్స్ ఉండడమే కాకుండా బాడీని చల్లబరిచే తత్వం కూడా ఉంటుంది. చాలా సింపుల్గా పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి చేసుకోవచ్చు. ఒక్కసారి చేసామంటే ఒక పదిహేను ఇరవై రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. చాలా తేలిగ్గా చేయగలిగిన ఈ ఇన్స్టెంట్ పెసల లడ్డూని ఎలా రెడీ చేసుకోవాలో తెలుసుకునే ముందు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా మనకు కావాల్సినన్ని పెసలు తీసుకొని కడిగి గాలించి ఎండబోసుకోవాలి. అలా కడిగి గాలి గాలించడం వల్ల బూజడాలు ఏమైనా ఉంటే పైకి తేలుతాయి. చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. బాగా ఎండిన పెసల్ని ఒక మందపాటి గిన్నెలో పోసుకొని వేయించుకోవాలి. దోరగా వేయించుకొని చల్లారి పెట్టుకోవాలి. అలాగే మరొక గిన్నె పెట్టుకొని నెయ్యి పోసుకొని జీడిపప్పులు, కిస్మిస్లు కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించుకొని చల్లార్చుకొని రెడీగా పెట్టుకున్న పెసలు పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా బరకగా కాకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పెసల పిండిని మరొక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండికి సరిపడా అంటే అర కేజీ పెసలు తీసుకుంటే పావు కిలో సుమారుగా నేను బెల్లం యాడ్ చేసుకున్నాను. మీరు తినే తీపిని బట్టి బెల్లం అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఈ బెల్లాన్ని నేను దంచుకొని మళ్ళీ అదే మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఇలా మిక్సీ పట్టుకున్న బెల్లాన్ని పెసలపిండిలో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు కావాలంటే పంచదారతో కూడా చేసుకోవచ్చు, కానీ బెల్లమే చాలా హెల్దీ కదా. పిండిలో బెల్లం అనేది బాగా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిలో బెల్లం కలుపుకున్న తర్వాత ఇలా పిసికి చూస్తే ఉండ అయినట్టుగా ఉంటుంది, కానీ అది చిట్లిపోతుంది. అందుకోసం మనం కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటూ ఉండలు చుట్టుకోవాలి. ఒకేసారి నెయ్యి పోయడం వల్ల కూడా ఉపయోగం ఉండదు.
వాయిల్ వాయిల్గా పిండి నెయ్యితో కలుపుకుంటూ ఉండలు చుట్టుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఈలోగా ముందే నెయ్యిలో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవాలి. చక్కగా పిండి అంతా డ్రై ఫ్రూట్స్తోనూ ఇంకా నెయ్యితోనూ కలుపుకుంటూ ఉండలు చుట్టుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఎలాంటి పాకంతో పని లేకుండా, ఎక్కువ రిస్క్ తీసుకోకుండా చాలా healthy sweet snack recipe ready అవుతుంది. పెసలను ఉపయోగించి అనేక రకాల రెసిపీస్ కూడా చేసుకోవచ్చు. కారపూస, పెసల పూర్ణాలు, పెసర దోశ, ఇంకా ఈ విధంగా పెసల లడ్డు కూడా చేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది పెసల లడ్డు. చాలా పర్ఫెక్ట్గా కూడా చేయొచ్చు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలు చూడండి, మరో నలుగురికి షేర్ చేయండి. అలా షేర్ చేయడంతో పాటు ఇలాంటి మంచి మంచి వీడియోలు ఓ నలుగురికి రీచ్ అవుతాయి. Thank you for watching.